ప్రజల పిల్లలు ఒకసారి జాగ్రత్తగా వినాలి. మీ ఇంట్లో వాళ్ళు మీ కష్టాన్ని, మీ ప్రేమని, మీ త్యాగాన్ని మీరేమైనా కష్టపడుతుంటే గుర్తించకపోతే మీ బాధ వర్ణాతీతం. చూసావా, నా ఇంట్లో వాళ్ళు నా కష్టాన్ని గుర్తించట్లేదు, నన్ను ప్రేమించట్లేదు, కాబట్టి నా కష్టం వాళ్ళకి అర్థం కావట్లేదు, నా ప్రయాస, నా శ్రమలో వాళ్ళకి తెలియట్లేదు అనే ఫీలింగ్ వస్తుంది. మనం నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే ఖచ్చితంగా ఆయన త్యాగాన్ని గుర్తించే వాళ్ళం, ధ్యానించే వాళ్ళం, ప్రకటించే వాళ్ళం. ఈ మూడు ఖచ్చితంగా సేవకులైనా విశ్వాసులైనా ఖచ్చితంగా చేయాలి. మామూలు త్యాగం కాదు అది, మనుషులు చేసేది కాదు, అది తల్లిదండ్రుల వల్ల సాధ్యం కాదు, భార్యాభర్తల వల్ల కానీ పిల్లల వల్ల, ఏ బంధంలో అది సాధ్యం కాదు. దేవుడు మాత్రమే చేయగలిగిన అది గొప్ప త్యాగం. అది అది వర్ణనకు అందదు. కానీ మనం ఖచ్చితంగా ఆయన పిల్లలం అయితే, ఆయన ప్రేమించే వాళ్ళం అయితే ఆయన త్యాగాన్ని నిత్యం గుర్తిస్తాం, ధ్యానిస్తాం, ప్రకటిస్తాం. దీంతో పాటు ఆయన త్యాగానికి తగ్గట్లుగా మనం ప్రవర్తిస్తాం ఖచ్చితంగా. బైబిల్లో స్పష్టంగా ఉంటుంది, ఆయన్ని బాహాటముగా సిలువ వేస్తున్నారు కొంతమంది. మనం మన జీవితంలో ఎన్నోసార్లు మన పాపం వల్ల, మన తిరుగుబాటు వల్ల, మన దరిద్రమైన పనుల వల్ల ఆయన్ని బాహాటంగా అందరి ఎదుట సిలువ వేసేసాం. మనం రక్షించింది ఆయన సిలువ మళ్ళీ వేయించుకుంటానికి కాదు, మనల్ని రక్షించింది మనం మారి మారు మనస్సు పొంది ఆయన సంతోష పెడతామని, ప్రజలను సంతోష పెడతామని ఒక మంచి గొప్ప ఉద్దేశంతో ఆయన బలైపోయారు. కానీ అది ఈరోజు నెరవేర్చబడట్ల ఎవరి జీవితంలో. దానికి రివర్స్లో జరుగుతుంది. ఆయనకి మనం మిగిల్చింది గాయం మాత్రమే. దయచేసి ఏం చేయలేము, వెనక్కి వెళ్ళి ఆ గాయాన్ని మనం ఏం కట్టలేము, ఆ కన్నీరు మనం ఆపలేము, ఏమి చేయలేము. కనీసం మన పాపాన్ని గుర్తిద్దాం, మన పాపాన్ని బట్టి అయ్యో అని పశ్చాత్తాపడదాం. ఆయన పాదాలు పట్టుకొని కనీసం కొద్దిగా అయినా ఆయన గాయాన్ని కడటానికి ప్రయత్నం చేద్దాం. దయచేసి ఆయన వైపు చూస్తారా? నేను సేవకుడిగా ఓడిపోయాను, బహు ఘోరంగా ఓడిపోయాను. మీ త్యాగాన్ని గుర్తించడంలో ఓడిపోయాను, త్యాగాన్ని ధ్యానించడంలో ఓడిపోయాను, సంఘానికి మీ త్యాగాన్ని ప్రకటించడంలో నేను ఓడిపోయాను. తండ్రి, నేను బహు ఘోరంగా ఓడిపోయాను, బహు ఘోరంగా నేను పాపం చేశాను. అయ్యా, సిగ్గేస్తుంది, అసహ్యం వేస్తుంది చెప్పడానికి, మాట్లాడటానికి కూడా నాకు రావట్లేదు ప్రభు. చాలా మోసం చేశాను తండ్రి, మిమ్మల్ని మీ ప్రజలు నేను మోసం చేశాను. అయ్యో, సంఘానికి ఎక్కువగా త్యాగాన్ని పరిచయం చేయలేదు. పందిలాగా తిని పంది పడుకున్నట్టు పడుకున్నానే కానీ మీ త్యాగాన్ని ఎక్కువ కోణాల్లో నేను వర్ణించలేదు, ప్రకటించలేదు. ఉద్యోగం స్థిరపడిన తర్వాత మనస్సును గర్వించి చెడిపోయాడు. నేను ఈరోజు అన్నీ అనుభవిస్తున్నాను కదా ప్రభా, కాబట్టి మర్చిపోయాను మీ త్యాగాన్ని. ఈరోజు నాకు ఏ లోటు లేదు కదా, అన్నీ సమృద్ధిగా ఉండేటప్పటికీ మీరు చులకన అయిపోయారు, మీ త్యాగం చులకన అయిపోయింది. అందుకే త్యాగాన్ని పక్కన పెట్టేశాను తండ్రి. ఒకప్పుడు ప్రతిరోజు ఉదయం ఆరాధనలో త్యాగాన్ని ధ్యానించేవాడిని, ప్రకటించేవాడిని తండ్రి. ఈరోజు బాగా ఎక్కువైపోయింది, తిండి ఎక్కువైపోట్టుకుంటుంది, అహంతో గర్వంతో నిండిపోయాను కాబట్టి మీ పక్కన పెట్టేశానయ్యా. మీరు స్పష్టంగా చెప్పారు, నాతో డైరెక్ట్గా మీరే చెప్పారు తండ్రి, రోజు త్యాగాన్ని ఎవరైతే ధ్యానిస్తారో వాళ్ళకి సమృద్ధి ఇస్తాను, చుట్టుపక్కల కరువు అనేది ఉండదు అని చెప్పిన తర్వాత కూడా నేను ప్రకటించలేదు తండ్రి. నేను మోసగాడిని ప్రభు, నేను అన్యాయస్తున్నయ్యా, నేను చేతగానే ఉండి తండ్రి. సంఘాన్ని మీరు నాకు అప్పగిస్తే నేను న్యాయం చేయలేదు ప్రభు, నేను అన్యాయస్తుడిని ప్రభు, నేను మోసగాడిని తండ్రి. అయ్యో చాలా నష్టం జరిగింది. ఎంత వాళ్ళైనా మీ త్యాగాన్ని కనెక్ట్ అవుతారు, ఎంత కఠిన హృదయాలైనా మీ త్యాగాన్ని కరిగిపోతాయి తండ్రి. నేను పాడైపోయాను తండ్రి, నా హృదయం పాడైపోయింది, సుఖానికి అలవాటు పడిపోయాను తండ్రి. ఎంత కష్టపడితే రక్షణ వచ్చింది, ఎన్ని శ్రమలు పడితే ఈరోజు నాకు ఆశీర్వాదం. మూలాన్ని మర్చిపోయానయ్యా, కషాయం తండ్రి, కఠినాత్ముడు. ఈ మినిస్ట్రీ ప్రత్యేకత, లోక ప్రత్యేకత త్యాగాన్ని ప్రపంచానికి పరిచయం చేయాలని మీరు గొప్ప ఉద్దేశంతో స్థాపించారు తండ్రి. కానీ నా స్వార్థంతో, నా సుఖంతో నేను చెప్పలేదు తండ్రి. నేను కాపరిగా ఖచ్చితంగా ధ్యానించుంటే గొర్రెలు నా వెంబడి వచ్చేవి తండ్రి. నేను ధ్యానించలేదు కాబట్టి గొర్రెలు కూడా వెంబడించట్లేదు. చాలా బాగుంది, చెప్పేయచ్చు కదా తండ్రి. పర్ఫెక్ట్గా అప్పగించేయండి తండ్రి. అన్నం పెట్టిన చేతి నరకడం అంటే భలే ఇష్టం ప్రభు నాకు. గుండెల్లో పోవడం అంటే భలే సరదాదండి. నాకు వచ్చింది తండ్రి, ఇంకేం రావుదండి.
అయ్యా నన్ను మార్చండి, మీ కాళ్ళు పట్టుకుంటా. వద్దు ఈ దరిద్రమైన బ్రతుకు, వద్దు ఈ అసహ్యమైన జీవితం వద్దు తండ్రి. నా కృప కావాలి. నా తండ్రి, నా తండ్రి త్యాగాన్ని నేను గుర్తించు. నా నాన్న నా తండ్రి త్యాగాన్ని ప్రకటించాలి, ప్రపంచానికి చెప్పాలి. నా నాన్న త్యాగం ప్రజలకు తెలియాలి. నా తండ్రి త్యాగం మరుగైపోయింది. అయ్యా మళ్ళీ అవకాశం ఇవ్వండి తండ్రి, మళ్ళీ ఆ ధన్యత ఇవ్వండి, ఆ భాగ్యం ఇవ్వండి, నీతిమంతుని మరణాన్ని ప్రకటించే ధన్యత ఇవ్వండి ప్రభువా. కఠిన ఆత్మ ఉంటాయా, కషాయం ఉండి తండ్రి. చంపేసుకో తండ్రి.
నా వల్ల సంఘం పాడైపోయింది అయ్యా. నేనే కారణం, నేను బాధ్యతగా లేను కాబట్టి, త్యాగాన్ని ప్రకటించలేదు కాబట్టి అయ్యా కాలు కింద చంపేయండి తండ్రి, చంపేయండి. చీడ పురుగుని ఎలా చంపేస్తారు, నన్ను కూడా చంపేయండి తండ్రి. వద్దు తండ్రి, ఇంకా నా వల్ల కాదు. ఎంత ప్రేమ అనుభవించి, ఎంత స్థానం సంపాదించుకుని ఉచితంగా ఎంత మోసం చేసి మోసగండి తండ్రి, నేను మోసగండి. అయ్యా నేను మీకు చెడ పుట్టాను తండ్రి, అలాంటి వాడు పుట్టుకుని ఉంటే బాగుండేది తండ్రి. మిమ్మల్ని మోసం చేయడానికి పుట్టాను తండ్రి. నమ్మించి మోసం చేసి నమ్మి సంఘాన్ని అప్పగించి మోసం చంపేయండి తండ్రి. ఇక ఎన్నిసార్లు చేయాలి సిలువ త్యాగము, అది నీ కోసమే నా కోసమే. కలువరి పయనం రక్తధారలే కారుచున్న యేసయ్యను కన్నులార చూడు ఆ త్యాగము. నేను ఇంకా పూర్తిగా మారలేదు ప్రభు. ఎంత త్యాగం చేసినా, నాకు బదులుగా మీరు మరణించిన, రక్తం ఇచ్చి నన్ను కొనుక్కున్నా, నేను ఇంకా మారలేదు. ఇంకా నాలో పాపం పనిచేస్తూనే ఉంది తండ్రి. మీ రక్తాన్ని కాలు కిందేసి తొక్కుతున్న శాడిస్ట్ తండ్రి నేను. మీ పరిశుద్ధ రక్తం అంటే నాకు విలువ లేదయ్యా. మీ శిలువ యాగం అంటే నాకు విలువ లేదు తండ్రి. ఉచితంగా వచ్చింది కదా, కష్టపడకుండా వచ్చేసింది కదా, అందుకే కొనకుండా ప్రయాసపడకుండా ఈ రక్షణ వచ్చింది కదా తండ్రి. అందుకే రక్తాన్ని కాలు కింద తొక్కుతున్నాను తండ్రి.
ఈస్టర్ లోపం మార్చండి, లేదా మరణానికి అప్పగించండి. చాలు ప్రభు, చాలు. ఈ జీవితం ఈ భూమి మీద నేను ఊహించలేదు తండ్రి. ఇరవై రెండేళ్ళకే చనిపోతా అనుకున్నాను తండ్రి. ఈ నలభై ఐదేళ్ళ వరకు బ్రతుకుతా అనుకోలేదు. చాలు, ఈ జన్మకి ధన్యత చాలు తండ్రి. వద్దు తండ్రి, ఇంకా వద్దయ్యా. ఇంకా పాపం చేసి మిమ్మల్ని సిలువ వేయడం కంటే నేను పాతాళానికి వెళ్ళిపోవడం బెటర్ అయ్యా. నన్ను పాపం చేయండి తండ్రి, నన్ను సరిచేయండి. చెడ్డ స్వభావాలు ఇంకా నాలో పనిచేస్తున్నాయి తండ్రి. మీకు వేరుగా నేను జీవిస్తున్నాను తండ్రి. దేవునికి మహిమ కలుగును గాక. మనకి కన్నీరిచ్చిన మన తండ్రికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మనల్ని తాకి మనల్ని ఒప్పించి మన కన్నీరు ఇచ్చిన మన బంగారు తండ్రి అనేసరికి ఒక్కొక్క కన్నీరు బొట్టును బట్టి కోటి కృతజ్ఞతాస్తుతులు ప్రభా, కోటి కృతజ్ఞ మొదలు పెడుతున్నాను మీ పాదాలు తండ్రి.
ఆమేన్.
మీరు తాకితే తప్ప నాకు కన్నీరు రాదు ప్రభా. ఈ కఠిన హృదయానికి, ఈ పాపపు హృదయానికి మీరు తాకకుండా కన్నీరు రావడం అసాధ్యం, అసంభవం తండ్రి. మీరు నన్ను తాకి ప్రేమతో నాకు ఇచ్చిన ప్రతి కన్నీటి బొట్టును బట్టి మీ పాదాలు కృతజ్ఞతాస్తుతులు ప్రభా, కృతజ్ఞ మొదలు పెడుతున్నాను తండ్రి. మీరు నడిపించిన విధానం బట్టి మీకే మహిమ తండ్రి. మీ నాయకత్వాన్ని బట్టి మా అందరినీ ప్రభా కన్నీటితో నడిపించిన విధానం బట్టి మీకే మహిమ కలుగును గాక. ప్రతి కన్నీటి బొట్టును బట్టి మీ పాదాలకి కోటి కృతజ్ఞతాస్తుతులు, కోటి కృతజ్ఞ ముద్దులు పెడుతున్నాను తండ్రి. I love you so much daddy, love you so much daddy, thank you so much daddy. మమ్మల్ని తృప్తిపరిచారు మీరు. కన్నీటి ఒప్పుకోల ద్వారా మాకు ఒక ఆర్భాటాన్ని ఆనందాన్ని ఇచ్చారు. మీకే మహిమ తండ్రి.